Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడ అప్పటికే కల్తీ ఆయిల్ పాకెట్స్ దొరికాయి అనేసి చాలామంది అంటూ ఉంటారు అన్నమాట. అంటే స్టాఫ్లోన మరియు వచ్చిండే కస్టమర్స్ కూడా పట్టుబడి ఉంటారనమాట. అంటే కొంతమంది పెట్టారు అనేది ఇన్ఫర్మేషన్ వచ్చింటుంది, కానీ దాన్ని ఎవరు చేశారు, ఎవరు పెట్టారు అనేది ఇంతవరకు అయితే మనకు తెలియదనమాట. అంటే మాస్క్లో వ్యక్తి కూడా తెలియదనమాట. ఇది ఇలా ఉండగా అప్పుడే పోలీసులు అయితే షాప్కి ఎంటర్ అవుతారనమాట. అలా రావడంతో స్టాఫ్లో ఒక ఆయన వచ్చేసి రుద్ర దగ్గరికి పరిగెత్తుతూ వచ్చేసి సార్ సార్ అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఏం జరిగింది అని అడగడంతో రుద్ర, లేదు సార్, అక్కడ మన షాప్లోకి పోలీసులు వచ్చారు సార్ అనేసి అనడంతో సరే వెళ్దాం పదా అనేసి రుద్ర కూడా అక్కడికి వస్తాడనమాట. అంటే మనకి ఒక విషయం కూడా అర్థం కాదనమాట. ఏంటబ్బా అంటే అది పోతూ పోతూ తెలుస్తుందనమాట. ఇప్పుడు ఇక్కడ ఏం జరగనుంది అంటే ఇక్కడ అప్పుడు పోలీసులు ఏమంటారు అంటే, మీరు ఇక్కడ షాప్లోన మంచి ఆయిల్ ప్యాకెట్స్ కాక, అంటే బ్రాండెడ్ మంచి కల్తీ లేని ఆయిల్ ప్యాకెట్స్ కాకుండా కల్తీ ఉన్న ఆయిల్ ప్యాకెట్స్ ఇక్కడ ఎవరో పెట్టారు అనేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాబట్టి ఇంతకుముందు కూడా మీకు అది తెలుసున్నా కూడా మీరు మా దాకా తీసుకొని రాలేదు. కాబట్టి మాకు ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ రావడంతో మేము ఇక్కడికి వచ్చాము అనేసి పోలీసులు అంటూ ఉంటారనమాట. అలా అనడంతో అవును సార్ అనేసి రుద్ర అనడంతో సరే అందరూ అంటే ఇక్కడ స్టాఫ్ అందరూ ఒక లైన్లో నించోండి, మీ హ్యాండ్ బ్యాగ్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి అని అనడంతో సరే అనేసి అందరూ తీసుకొచ్చి అక్కడికి పెడతారనమాట. అలా హ్యాండ్ బ్యాగ్స్ తీసుకొచ్చి పోలీసుల దగ్గర పెట్టడంతో ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ మెయిన్ కల్తీ ఉన్న ఆయిల్ ప్యాకెట్ కూడా అక్కడే పక్కనే ఉంటుంది కాబట్టి ఆయిల్ ప్యాకెట్ స్మెల్ చూసేస్తాడనమాట. ఇలాంటి ఆయిల్ ప్యాకెట్స్ ఈ హ్యాండ్ బ్యాగ్లో ఎక్కడైనా దొరుకుతుందేమో అనేసి కరెక్షన్ చేయండి అనేసి కానిస్టేబుల్స్కి చెప్పడంతో ఆ పోలీసు కానిస్టేబుల్స్ అంతా హ్యాండ్ బ్యాగ్స్ జిప్ ఓపెన్ చేసేసి వన్ బై వన్ చెక్ చేస్తూ ఉంటారనమాట. అలా చెక్ చేస్తూ ఉంటే గంగ హ్యాండ్ బ్యాగ్లోన కల్తీ ఆయిల్ ప్యాకెట్ అనేది అయితే దొరికేస్తుందనమాట. అలా దొరకడంతో ఏంటి నా హ్యాండ్ బ్యాగ్లోన ఆయిల్ ప్యాకెట్, కల్తీ ఆయిల్ ప్యాకెట్ దొరికింది అనేసి గంగ అయితే షాక్లో ఉండిపోతుంది. రుద్ర కూడా ఏంటి అనేసి ఆలోచిస్తూ ఉంటాడు. కాకపోతే ఇక్కడే అదిరిపోయే రివీల్ ట్విస్ట్ అవుతుంది. ఏంటబ్బా అంటే ధీరజ్ వచ్చేసి ఇంతవరకు మాట్లాడని ధీరజ్ వచ్చేసి ఏమంటాడు అంటే, ఏంటి గంగా ఈ కల్తీ ఆయిల్ ప్యాకెట్ ఏంటి నీ హ్యాండ్ బ్యాగ్లో ఉంది, అంటే ఇదంతా చేస్తుండేది నువ్వేనా అనేసి అంటాడనమాట. అంటే ఆ పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ధీరజేనా లేకపోతే ఆ పోలీసుల్ని ధీరజే అరేంజ్ చేశాడా అనేది మనము రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.